కార్తికేయం మహాసేనం శిఖివాహనధారిణం రక్తాంబరధరం స్కందం తం నమామి షడాననం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. అందరికీ కూడా సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు అండి. సుబ్రహ్మణ్య షష్ఠి, సుబ్బరాయ షష్ఠి అని కూడా చెప్తూ ఉంటారు. సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వలన మనకి ఎలాంటి పనులలో అయినా కానీ ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అంటే వివాహం కోసం కానీ, సంతానం కోసం కానీ, కుజదోష నివారణం కోసం కానీ, ఇంకా రుణ బాధలు, ఇంకా సొంతింటి కల, ఇంకా ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా చర్మ వ్యాధులు, ఇంకా ఉద్యోగంలో ఉన్నత స్థాయిలో ఉండాలని, కీర్తి పొందాలని, ఇలాంటి రకరకాల కారణాలతో స్వామివారిని మనస్ఫూర్తిగా నమ్మకంతో ఆరాధిస్తే కూడా స్వామి కృప అనేది మన పైన ఉంటుందండి. తప్పకుండా మనకుండే ఆటంకాలన్నీ కూడా ఆయన తొలగించి అంతా మంచి జరిగేలాగా ఆయన అనుగ్రహం అనేది మన పైన ప్రసాదిస్తూ ఉంటారనమాట. నేను కూడా ఇవాళ సుబ్రహ్మణ్య షష్ఠి ఇంట్లో నేను పూజ అనేది చేసుకున్నాను. ఉదయము అరటిపండ్లు ఇంకా ఒత్తులు, కొన్ని పూజకు కావాల్సిన వస్తువులు కావాలని షాప్కి వెళ్ళాను అనమాట. వెళ్ళినప్పుడు నాకు ఇక్కడ స్వామివారి పడగ అనేది వేరే వాళ్ళు తీసుకుంటూ ఉంటే నేను కూడా ఒకటి తెచ్చుకున్నాను అనమాట. పడగ ఉంటే చాలా మంచిది, ఎప్పుడైనా మనం పుట్టలో పాలు పోయడానికి వీలు కానప్పుడు ఇంట్లోనే పోసుకోవచ్చని, అంటే మేము ఇంట్లో పోసుకుంటూ ఉంటాము, అలవాటే మాకు. కాకపోతే ఎక్కువగా నేను గుళ్ళోనే పోస్తూ ఉంటాను. మా అమ్మ అయితే చిన్నప్పుడు ఇంట్లోనే పోసే ఆవిడ. ఇప్పుడు మా అత్తయ్య గారు కూడా గుడికి అది వెళ్ళలేక ఒక్కొక్కసారి ఇంట్లోనే పోసేసుకుంటున్నారు. సో నేను కూడా పడగ అనేది తెచ్చి ఇంట్లో పెట్టుకుందాము ఎప్పటి నుండో అనుకుంటున్నాను. సో ఇలా అనుకోకుండా ఇవాళ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామివారు మా ఇంటికి వచ్చారనమాట. నాకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. ఎక్కువగా మా పుట్టింట్లో సుబ్రహ్మణ్య ఆరాధన అనేది జరుగుతూ ఉంటుందండి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళది మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి అన్నమాట, ఇంటి నీళ్ళ వెలుపు కులదైవము. ఇంకా మా అత్తగారు వాళ్ళకి వెంకటేశ్వర స్వామి. ఇంకా ఈరోజు శనివారము మార్గశిర మాసంలో వచ్చిన షష్ఠి ధనిష్ట నక్షత్రంతో కూడి వచ్చింది కాబట్టి ఇంకా విశేషమైనది అని పెద్దలందరూ చెప్తున్నారు కాబట్టి చాలా చాలా మంచిదని అనుకుని నేను స్వామిని ఇంటికి తెచ్చుకున్నాను. ఇంకా ఇవాళ ఆరాధించుకుందాం స్వామిని అనేసి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు. సో పూజ కావాల్సిన ఏర్పాటంతా కూడా చేసుకొని ఇంటి ముందు ముగ్గు ఉదయాన్నే పెట్టేసుకొని తులసి కోట దగ్గర కూడా ముగ్గు పెట్టుకున్నాను. గడపకు కూడా పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని తర్వాత ఇంట్లో అంతా కూడా శుభ్రం చేసేసుకొని స్నానం చేసుకొని వచ్చి మా వాళ్ళని కాలేజీకి అది పంపించిన తర్వాత పూజ గదిలో ఏర్పాటు అంతా కూడా చేసుకొని పూజ కావాల్సిన వస్తువులన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట. సో అరటిపళ్ళు అయితే అస్సలు ఎక్కడా దొరకలేదు. అదేంటో మరి ఇప్పుడు వాతావరణం కూడా చల్లబడింది బాగా, క్లైమేట్ కూడా వర్షం కూడా పడింది ఇవాళ. ఏమో మరి బండ్లు అనేవి నేను 8ంటికి అలా వెళ్ళాను, అప్పటి వరకు అయితే రాలేదు. ఇంకా బండి మీద కూడా వెళ్ళలేదన్నమాట. సో కొంచెం దూరంలో ఎక్కడన్నా ఉంటాయి కానీ అంత దూరం వెళ్ళలేక సరే ఇంట్లో ఉండే పండ్లతోనే స్వామివారిని పూజించుకుందామనేసి ఆవు పాలు తెచ్చుకొని ఇంకా స్వామివారి పడగ ఇవన్నీ తెచ్చేసుకొని ఇంట్లో పూజ కావాల్సిన ఏర్పాటు పూజ గదిని అంతా కూడా శుభ్రం చేసేసుకొని నేను దీపారాధన వెలిగించి, అంటే ఆచమనం చేసుకొని దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని ముందుగా హరిద్రా గణపతి పూజ చేసుకొని తర్వాత స్వామివారికి అభిషేకాలు అవన్నీ కూడా చేసుకున్నాను. ముందుగా శుద్ధ జలంతో, తర్వాత ఆవు పాలతో, తర్వాత అన్ని ద్రవ్యాలు కలిపిన జలంతో, తర్వాత కొబ్బరి నీళ్లతో, అంటే కొబ్బరి బోండంలో ఉండే నీళ్లతో అభిషేకం చేసుకున్నాను. కొబ్బరి బోండం నీళ్లతో అభిషేకం చేయడం అనేది చాలా చాలా మంచిదండి. వంశాభివృద్ధి జరుగుతుందని, పిల్లలకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా వాళ్ళకి మంచిదని, పిల్లలు ఉన్న వాళ్ళకి చాలా మంచిదని కూడా చెప్తూ ఉంటారు. కుదిరినప్పుడల్లా దేవాలయంలో మనం ఒక కొబ్బరి బోండాన్ని సమర్పించి అభిషేకం చేయించుకుంటే మనకి చాలా చాలా మంచి అనేది జరుగుతుంది. సో నేను కూడా ఇవాళ గణపతి పూజ అయిన తర్వాత శివయ్యకు, గోమాతకు, ఆంజనేయ స్వామికి, సుబ్రహ్మణ్యుడికి, అంటే నా దగ్గర ఉండే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహానికి, ఇంకా వెంకటేశ్వర స్వామికి, శక్తి శూలానికి, ఇంకా స్వామివారి పడగ తెచ్చుకున్నాను కదండి, ఇలా పడగకు అందరికీ కూడా అభిషేకాలు అవన్నీ చేసుకొని తర్వాత ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరణ చేసుకొని అందరి దేవతలకు కూడా పంచోపచార పూజ చేసుకున్నాను. ఆంజనేయ స్వామికి, గోమాతకు, శివయ్యకు, ఇంకా వెంకటేశ్వర స్వామికి కూడా ఈరోజు పంచోపచార పూజని చేసుకొని సుబ్రహ్మణ్య స్వామికి మాత్రం షోడశోపచార పూజ అనేది చేసుకున్నానండి. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి, ఆయనకు విశేషమైన పూజ అనేది చేసుకోవాలి కాబట్టి ఈరోజు అలా చేసుకున్నాను అనమాట. మార్గశిర మాసంలో వచ్చిన శుద్ధ షష్ఠి మనకి సుబ్రహ్మణ్య షష్ఠి చాలా చాలా విశేషమైన ఈరోజు స్వామివారి మా ఇంటికి రావడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. స్వామివారికి కూడా ప్రత్యేకంగా ఇవాళ పూజ అనేది చేసుకున్నాను. అంటే ఇలా ఏర్పాటు చేసుకున్నాను అనమాట. షట్కోణం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని తర్వాత స్వామివారి నామం శరవణ భవ అనేది తమిళ్లో రాసుకున్నాను. ఇంకా అటు ఇటు స్వామివారి వెంకటేశ్వర స్వామి నామ అంటే శంకు చక్రాలు వేసుకున్నాను. ఇంకా రావి ఆకుపైన స్వామివారి తిరునామం అనేది వేసుకొని పిండి ప్రమిదని వెలిగించుకుందామని రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా పుట్టలాగా కొంచెం మట్టితో పుట్టమన్ను ఉంటే కొంచెం చిన్న రెండు పుట్టల్లాగా రెడీ చేసుకొని అక్కడ స్వామివారిని సుబ్రహ్మణ్యుడిని ప్రతిష్ఠించుకొని ఇంకా సుబ్రహ్మణ్య స్వామి కార్తికేయుడి విగ్రహాన్ని ఇంకా శక్తి శూలాన్ని కూడా అక్కడ పెట్టుకొని షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. స్వామివారికి పుష్పాలతో అటుతో అంతా పూజ అది చేసుకొని అక్షంతలతో పూజ అది చేసుకొని స్వామివారి అష్టోత్తరం చదువుకున్నాను, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరము. తర్వాత కరావలంబ స్తోత్రం అభిషేకం కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసుకునేటప్పుడు చదువుకున్నాను. తర్వాత కూడా మళ్ళీ కూడా చదువుకుని స్వామివారికి పూజ అనేది చేసుకున్నాను. తర్వాత మనకి అందరు దేవతలవి పూజ అవి చేసుకోవాలి కదండి. ఇవాళ శనివారం కాబట్టి ఆయనను వెంకటేశ్వర స్వామిని కూడా పూజించుకున్నాను. స్వామివారికి, అమ్మవారికి, లక్ష్మీదేవికి అష్టోత్తరం, కుంకుమార్చన, ఇంకా స్వామివారికి అష్టోత్తరము, ఇంకా గోవిందనామాలు ఇవన్నీ కూడా చదువుకొని ఇలా దీపాలు వెలిగించుకోవడం కోసం అంతా కూడా ఏర్పాటు చేసుకున్నాను. అరటి డొప్పలు అనేవి మొన్న మనము పోలిపాడ్యమి రోజు దీపాలు వెలిగించుకోవడం కోసం తెచ్చుకున్నాను కదా, అవి మంచిగా కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. చక్కగా ఉన్నాయి. వాటిని కట్ చేసుకొని ఇలా ఏర్పాటు చేసుకొని పిండి ప్రమిదలు ఒక 6, అంటే సుబ్రహ్మణ్య స్వామికి 6 అనే సంఖ్య ఇష్టం కాబట్టి ఇలా 6 దీపాలు పిండి ప్రమిదలు నక్షత్ర దీపాల్లాగా రెడీ చేసుకొని గంధం బొట్లు కుంకుమ బొట్లు అన్నీ కూడా ముందుగానే పెట్టుకొని రెడీగా పెట్టుకున్నాను అరటి డొప్పల్లో పెట్టి. తర్వాత స్వామివారికి పూజ అది అయిన తర్వాత ఈ దీపాలు వెలిగించుకొని, అంటే మనకి మొత్తం పూజ అయిన తర్వాత మళ్ళీ ఉపచారాలు వస్తాయి కదండి, ధూపం దీపం నైవేద్యం హారతి మంత్రపుష్పం క్షమార్పణ ఇలా ఉపచారాలు వస్తాయి కదా. అప్పుడు ధూపం దీపం చూపించి తర్వాత ఈ దీపాలు వెలిగించుకొని అగరబత్తితో కుంకుమ కొంచెము అక్షింతలు పుష్పాలు ఇవన్నీ సమర్పించుకున్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామిని ఉద్దేశించి ఒక పిండి ప్రమిదను రెడీ చేసుకున్నాను కదండి, ఆవు నెయ్యితో ఒక 7 ఒత్తులు వేసి ఒక ఒత్తిగా చేసి వెలిగించుకున్నాను అనమాట. స్వామివారిని ఉద్దేశించి వెలిగించి తులసి దళాలు పుష్పాలు అక్షింతలు కుంకుమ ఇవన్నీ కూడా సమర్పించుకొని నమస్కారం చేసుకున్నాను అనమాట. నమస్కారం చేసుకొని కాసేపు ఆ దీపాల వెలుగుని అలా చూస్తూ ఉన్నాను అనమాట. చాలా మనసుకి సంతోషంగాను ప్రశాంతంగాను అనిపించింది. ఇంకా దీపాలు వెలిగించిన తర్వాత నైవేద్యము పానకం, వడపప్పు, చలిమిడి, ఇంకా నువ్వులుండలు, పండ్లు, ద్రాక్ష పండ్లు, యాపిల్, కమలా పండ్లు, జామ పండ్లు ఇవన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. అరటి పండ్లు అయితే దొరకలేదు, ఇంకా ఉన్నదాంతోనే ఇవాళ పూజ అనేది చేసుకున్నాను అనమాట. పూజ అంతా చేసుకున్న తర్వాత మళ్ళీ దీపాలు వెలిగించుకొని దీపాల వెలుగులో స్వామివారికి కొన్ని నామాలు, నాకు వచ్చిన నామాలు అవన్నీ కూడా చదువుకున్నాను. షణ్ముఖ, గుహ, కార్తికేయ, సెంధిల్నాథ అని స్వామివారి తిరునామాలన్నీ కొన్ని చదువుకున్నాను అనమాట. ఇంకా వెంకటేశ్వర స్వామిని కూడా ఒకసారి మనస్ఫూర్తిగా తలుచుకుని స్వామివారి శ్లోకం ఉంటుంది కదా, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం అని, అది చదువుకుని స్వామివారికి కూడా తులసి దళాలు పుష్పాలు అవన్నీ కూడా సమర్పించి నమస్కారం చేసుకున్నాను అనమాట. దీపారాధన వెలిగించిన తర్వాత నైవేద్యం సమర్పించి తాంబూలము, హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకొని పూజ అనేది చేసుకున్నానండి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఇలా మనము సుబ్రహ్మణ్యుడిని ఆరాధించడం వలన మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ, మనం అనుకున్న కోరికలు ఏమున్నా కానీ వాటికి ఒక నెరవేరడానికి ఒక మార్గం అనేది స్వామివారు చూపిస్తూ ఉంటారనమాట. నేను కరెక్ట్గా లాస్ట్ మంత్ కార్తీక మాసంలో షష్ఠి రోజు శక్తి శూలాన్ని తెచ్చుకొని పూజ అనేది చేసుకున్నాను. అంటే నేను శ్రావణ మాసంలోనే తెచ్చుకున్నాను, ఆ రోజు మొదలు పెట్టాను అనమాట. కార్తీక శుద్ధ షష్ఠి రోజు మొదలు పెట్టాను. ఇప్పటికీ ఈ రోజుకి నెల అయిందనమాట శక్తి శూలాన్ని నేను పూజించుకోవటం మొదలుపెట్టి. నాకు మనసుకి కూడా చాలా చాలా ప్రశాంతంగాను, ఎన్నో కొన్ని అంటే పెద్ద పెద్ద చేంజెస్ కాకపోయినా నా లైఫ్లో చిన్న చిన్న చేంజెస్ లాగా అనిపిస్తూ ఉందన్నమాట. అది నేను ఫీల్ అవుతూ ఉన్నాను. అది ఏంటనేది నాకు కూడా తెలియటం లేదు. కాకపోతే మనసుకి ఏదో ఒక వైపు కొంచెం ప్రశాంతత అని అనిపిస్తూ ఉందన్నమాట.
సో ఏదైనా కానీ సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వలన మనకి మంచి అనేది జరుగుతుందండి. స్వామి కృప అనేది మన పైన ఉంటుంది. ఎలాంటి కుజదోషాలు కానీ ఇంకా వేరే ఎలాంటి ఇబ్బందులు కానీ ఉన్నా కానీ, ఆరోగ్య సమస్యలు, సంతానము, వివాహము ఇలాంటి ఎలాంటి వాటిలో అయినా ఆలస్యం ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోవాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అనేది చేయాలి. ఎక్కువగా షష్ఠి ఆరాధన చేస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారు వివాహం కోసమైతే. ఎందుకంటే షష్ఠి అనేది స్వామివారికి ఎంతో ఇష్టమైన తిథి. ఇంకా అలా కుదరని పక్షంలో ఇన్ని మంగళవారాలని లేకపోతే ఇన్ని షష్ఠులు నేను పూజ చేసుకుంటానని కూడా మనం అనుకొని పూజ చేసుకోవచ్చు. ఒక 5 వారాలు, 9 వారాలు అనే సంఖ్య పెట్టుకొని మనం స్వామిని ఆరాధించుకున్నామనుకోండి, మనకి స్వామి కృప అనేది మన పైన ఉంటుంది, మనకి తెలుస్తుంది కూడా అది. ఎందుకంటే నేను ఇది మొదలుపెట్టినప్పటి నుండి నేను ఆపలేకపోతున్నాను అనమాట. అంటే నా మైండ్ అది ఆపాలి, ఈ సరే ఇన్ని వారాలు చేశాను కదా ఇంకా కొంచెం, అంటే నేను మొదలుపెట్టినప్పుడే ఇన్ని వారాలు చేయాలని అనుకోలేదు, అలా అలా అనుకోకుండానే కంటిన్యూ చేసుకుంటూ పోతున్నాను అనమాట. సో అది ఒక రకంగా నాకు బాగా అనిపిస్తూ ఉంది, మనసుకి ప్రశాంతంగా. ఏదైనా మనకి మనసుకి నచ్చిన పని చేస్తున్నప్పుడు మనకి బాగా అనిపిస్తుంది కదండి, అలా నేను ఫీల్ అవుతూ ఉన్నానన్నమాట. సో ఇలా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అనేది ఈరోజు నేను చేసుకున్నానండి. సో ఎవరైనా కానీ వివాహం ఆలస్యం అయ్యే వాళ్ళు, ఎలాంటి పనుల్లో ఆటంకాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ, ఇల్లు కొనుక్కోవాలి, సొంత ఇల్లు కట్టుకోవాలి, ఇలా రకరకాల కోరికలు ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ సుబ్రహ్మణ్య ఆరాధన చేసి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఇంకా పూజ అంతా అయిన తర్వాత దీపాలు వెలిగించిన తర్వాత నైవేద్యం సమర్పించి హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకొని పూజ అనేది చేసుకున్నాను. తర్వాత మళ్ళీ మనము మారు అనేది మామూలుగా పోస్తూ ఉంటాం, పుట్టలో పాలు పోస్తూ ఉంటాం కదండి. ఒకసారి పోసిన తర్వాత మళ్ళీ పోస్తూ ఉంటాం. అలానే ఒక చిన్న గిన్నెలో నేను కొంచెం చలిమిడి, వడపప్పు, ఇంకా నువ్వుల పిండి, ఇంకా పాలు, ఆవు పాలు ఇవన్నీ కలిపి అభిషేకం అనేది మళ్ళీ స్వామివారికి నీకు మారు పోస్తున్నాను స్వామి అని చెప్పి పుట్టలో పోసినట్టుగా భావించి పోసానమాట. ఇంకా కొంచెం బియ్య పిండిని కూడా వేసానండి. బియ్య పిండి వేస్తే కూడా చాలా చాలా మంచిదని చెప్తూ ఉంటారు. పిల్లలకి చాలా మంచిది. అలా స్వామివారికి బియ్య పిండి సమర్పించడం వలన స్వామి వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది కలగదని చెప్తూ ఉంటారన్నమాట. పిల్లలకి ఎక్కువగా చెవులు నొప్పులు కానీ, జలుబు చేసినప్పుడు, ఇంకా గొంతు పట్టేయడము, ముక్కులు కొంచెము ఇబ్బంది రావడము అలాంటివి ఏమన్నా ఉన్నా కానీ తొలగిపోతాయని కూడా చెప్తూ ఉంటారండి. సో ఇలా ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు నేను పూజ అనేది చేసుకొని మారు పాలు అనేది పోసాను. అలానే ఒక చిన్న గిన్నెలో రెడీ చేసి మా అమ్మకు కూడా ఇచ్చానన్నమాట. మా అమ్మ కూడా ఈరోజు పాలు పోసుకున్నారు పుట్టలో సుబ్రహ్మణ్య స్వామికి. ఏదైనా ఎలాంటి ఇబ్బంది ఉన్నా కానీ, మనం ఏ పూజలైనా కానీ మన పిల్లల కోసము, మన కోసము అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఉంటాం కదండి. అలానే కోరికను స్వామివారిని ముందు ఉంచి అందరినీ కూడా చల్లగా చూడు స్వామి, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండేలాగా చూడు స్వామి అని మనస్ఫూర్తిగా వేడుకున్నాను అనమాట.
ఇదండి మార్గశిర శుద్ధ షష్ఠి రోజు సుబ్రహ్మణ్య ఆరాధన నేను చేసుకున్న పూజా వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా స్వామివారిని ఆరాధించి స్వామి కృపను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. స్వామి కృప అందరిపైన ఉండాలని, ఎలాంటి ఆటంకాలు లేకుండా మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా మళ్ళీ స్వామిని వేడుకుంటూ, వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Shri సుబ్రహ్మణ్యేశ్వరాయ నమో నమః.